జయదేవ్ వివేక్తోని ఫోన్లో అక్కడ సరియు హోలీకి పిలుస్తుంది కదా, ఆ ఈవెంట్లో జరిగిందంతా మొత్తం చెప్పేస్తాడనమాట. ఇక మిత్ర ఇలాగా ఆల్కహాల్ తాగేసి మనీషా మెడలో తాళి కట్టేశాడు అని మొత్తం చెప్పగానే ఇక షాక్ అయ్యి మిత్ర అలా చేశాడా అని చెప్పి షాక్లో వివేక్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక పక్కనే ఉన్న దేవి అని ఏమైందిరా వివేక్, ఏమైంది చెప్పు అని చెప్పి అంటూ ఉన్నా కూడా వివేక్ ఏం మాట్లాడు. ఇక దేవి అని అనుకుంటుంది మనసులో, ఇదేంటి మనీషా పేరు చెప్పి వీడేంటి అలా కుప్పకూలిపోయాడు, కొంపతీసి ఆ సరియు ఈవెంట్లో ఈ మనీషా మిత్రని ఏమైనా చేసిందా ఏంటి అని చెప్పి ఇక దేవి అని పక్కకొచ్చి మనీషాకి కాల్ చేస్తుంది. చెప్పండి ఆంటీ అని చెప్పి మనీషా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అక్కడ మిత్రను నువ్వేమైనా చేసావా ఏంటి, ఎందుకంటే ఇప్పుడే వివేక్ జయదేవ్ బావగారితో మాట్లాడారు, అక్కడ మనీషా ఏదో చేసింది అన్నట్టుగా తెలిసింది, అంటే నువ్వు ఏం చేసావు నాకు అర్థం కావట్లేదు, వివేక్ అడుగుతుంటే ఏం మాట్లాడట్లేదు, ఏం చేసావు అక్కడ మిత్రని అని చెప్పి దేవి అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక మనీషా చెప్తుంది, మిత్ర చేత తాళి కట్టించుకున్నానంటీ అనగానే ఏంటి మిత్ర నిన్ను పెళ్లి చేసుకున్నాడా అని దేవి అని అంటుంది. మిత్ర నన్ను పెళ్లి చేసుకోలేదంటీ, నేనే పెళ్లి చేసుకున్నాను అని చెప్పి జరిగిందంతా కూడా ఇక జయదేవ్ వస్తున్న టైంకి ఇలా నేను నాకు నేనే తాళి కట్టేసుకున్నాను, ఇక జయదేవ్ చూస్తున్న టైంకి నేను మిత్ర చేతులు నా భుజం మీద వేశాను, అంటే మిత్రనే తాళి కడుతున్నట్టుగా అలా అక్కడ అందరినీ నమ్మించానంటీ అని చెప్పి మొత్తం జరిగిందంతా మనీషా చెప్తుంది. అప్పుడు దేవి అని నువ్వు మామూలు దానివి కాదు మనీషా, బాగానే చేసావు, మొత్తానికి ఇంటికి కోడలు అయిపోయావు, కొత్త కోడలివి. ఇటు చూస్తేనేమో ఇటు జాను గర్భసంచి పాడైపోయిందని చెప్పి జ గర్భసంచి తీసేశారు. ఇక లక్ష్మి ఎప్పటికీ జాను పిల్లలు పుట్టాలి అని చెప్పి తన గర్భసంచిని డొనేట్ చేసింది చెల్లెలకి. అసలు ఇలాంటి అక్కని నేను ఎక్కడా చూడలేదనుకో అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు మనీషా ఏంటంటే లక్ష్మి చేసిన త్యాగానికి మీరు ఫిదా అయిపోయారా ఏంటి, లక్ష్మికి ఫ్యాన్ అయ్యారా ఏంటి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవి అని అంత లేదులే, నా కోడలికి పిల్లలు పుట్టాలి అంతే, నాకు అంతకుమించి ఇంకా ఎవరి మీద ఏమీ లేదు అని చెప్పి దేవి అని అంటుంది. ఏదైనా కూడా ఈవినింగ్ సాయంత్రానికి అరవింద అత్తయ్య అక్క వచ్చేస్తుంది, ఇక ఏమవుతుందో ఏమో అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అరవింద కోసమే నేను వెయిటింగ్ ఆంటీ, నేను అరవింద వచ్చేలోపే మిత్ర చేత తాళి కట్టించుకోవాలనుకున్నాను, ఇంటికి కోడలిని అయిపోయాను, ఇక ఆవిడతో వారికి నేను సిద్ధం అని చెప్పి అంటుంది మనీషా. ఈలోపు ఇంటికి వచ్చేస్తుంది అనమాట అరవింద. కారు దిగి ఇంట్లోకి వస్తే ఇంట్లో ఎవరూ కనిపించరు. ఇక జయదేవ్ ఒక్కరే హాల్లో కూర్చుని ఉంటారు. ఏంటండి ఎవరు ఇంట్లో లేరా ఏంటి, అంత సైలెంట్ సైలెంట్గా ఉంది ఏంటి, నేను వచ్చేదాకా ఆగలేకపోయారా, హోలీ చేసేసుకున్నట్టున్నారు అని చెప్పి జయదేవ్ చెంప మీద హోలీ, నేను కూడా హోలీ చేసుకుంటాను అని చెప్పి చెంప మీద కలర్ తన చెంప మీద పోసుకుంటుందన్నమాట అరవింద. ఏంటండి లక్ష్మి ఏది, మిత్ర ఏది అని చెప్పి మిత్ర మిత్ర అనుకుంటూ మిత్ర గదిలోకి వెళ్తుంది దేవి అని సారీ అరవింద. ఇక అక్కడ మనీషా కనిపిస్తుంది. నువ్వు మిత్ర గదిలో ఏం చేస్తున్నావు మనీషా అనగానే, ఆంటీ అక్కడ హోలీ ఈవెంట్లో మిత్ర ఆల్కహాల్ తీసుకున్నాడు ఆంటీ అని చెప్పి మనీషా చెప్తూ ఉంటే అప్పుడు అరవింద ఏంటి మిత్ర మళ్ళీ తాగాడా అనగానే, అవునంటీ తాగేసి నా మెడలో ఇదిగో తాళి కట్టేశాడు, నేను ఇంటికి కోడలైపోయాను అని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా నీకు, మిత్ర నీ మెడలో తాళి కట్టడం ఏంటి, నువ్వు ఇంటికి కోడలువేంటి అని చెప్పి అంటూ ఉంటే, తాళి కడితే కోడలే కదా ఆంటీ అయ్యేది, మీరు నాకు ఆంటీ అవుతారంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడే జయదేవ్ వస్తారు. ఇక అరవింద అంటుంది, నువ్వు ఇంతకుముందు ఎన్ని అబద్ధాలు ఆడావో, అన్ని నిజాలు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చి వెనక నుంచి నువ్వు ఎన్ని కుట్రలు చేసావో నాకు తెలీదా? ఇప్పుడు ఈ తాళి నాటకం కూడా కొత్త నాటకమే అయి ఉండాలి. మిత్రకి మెలకు రాని ఈ తాళి సంగతి ఏంటో తేల్చి నీ మెడలో ఉన్న తాడే నీ మెడకి చుట్టి ఉరితాడుగా బిగించి చంపి పడేస్తాను నిన్ను అని చెప్పి కోపంగా అక్కడి నుంచి అటు అరవింద జయదేవ్ బయటకు వచ్చేస్తారు. మనీషా టెన్షన్తో పక్కకు వచ్చి సరియు కాల్ చేస్తుంది. సరియు చాలా కంగారుగా ఉంది నాకు, అరవింద ఆంటీ వచ్చేసింది, నేను ఈ తాళి డ్రామా ఆడుతున్నానని చెప్పి ఆవిడకి డౌట్ వచ్చేసింది అనగానే ఆవిడకి ఎలా డౌట్ వచ్చింది అని చెప్పి సరియు అంటుంది. అంటే ఇంతకుముందు నేను చేసిన పనులన్నీ కూడా ఆవిడకి ఐడియా ఉందిలే, నా గురించి మొత్తం తెలుసు, అందుకే ఇది కూడా డ్రామానే, మిత్ర లేచాక ఈ తాళి ఇదంతా డ్రామా అని తెలియాలి, అప్పుడు నీ మెడలో తాళి నీకు ఉడితాడవుతుంది, నేనే చంపుతాను అని చెప్పి నాకు వార్నింగ్ ఇచ్చింది ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఇంట్లో అందరికీ నేను మామూలు షాక్ ఇవ్వను, కాసేపట్లో వస్తున్నాను నేను అని చెప్పి సరియు అంటుంది. అప్పుడు మనీషా అసలు సరియు ఏం చేయబోతుంది, ఇంట్లో అందరికీ ఎలా షాక్ ఇవ్వ ఇవ్వబోతుంది, ఏం చేయబోతుంది సరియు అని చెప్పి మనీషా ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క హాస్పిటల్లో లక్ష్మికి మెలకు వస్తుంది. ఇక డాక్టర్ పక్కనే ఉండి are you all right Lakshmi అనగానే నేను బాగానే ఉన్నాను, నా చెల్లె ఎలా ఉంది, నేను ఇప్పుడే చూడాలి అనగానే మీరు కొంచెం వీక్గా ఉన్నారు రెస్ట్ తీసుకోండి అనగానే లేదండి నేను మా చెల్లిని ఇప్పుడే చూడాలి అని చెప్పి లక్ష్మి లేచి నడుచుకుంటూ ఇక జాను గదిలోకి వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మితో పాటు వివేక్ అలాగే దేవి అని కూడా వస్తారనమాట. జాను అని చెప్పి జాను చేపట్టుకుంటుంది లక్ష్మి. అక్క ఇప్పుడే వివేక్ మొత్తం జరిగిందంతా చెప్పాడు, నిజంగా నాకు మనకి చిన్నప్పుడే అమ్మ పోయింది, కానీ చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను అమ్మక మించి పెంచావు, చూసుకున్నావు, ఇప్పుడు నాకు పిల్లలు పుట్టరని తెలిసి నీ గర్భసంచిని నాకు ఇచ్చావు, నీకు ఏమిచ్చి నేను రుణం తీర్చుకోవాలక్క అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి నా రుణం ఏమీ లేదు జాను, మీరు చక్కగా పిల్లల్ని కని ఇక హ్యాపీగా ఉండాలి, మీకంటూ మీ ఫ్యామిలీతోని అదే నా కోరిక అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి అడుగుతుంది వివేక్ని, ఇంతకీ మీ అన్నయ్య కాల్ చేసావా, ఎక్కడున్నారంట అనగానే ఇంటికి వచ్చేసారంట అని చెప్పి దేవి అని అంటుంది. ఇంటికి వచ్చేసారా, ఈవెంట్లో ఏం జరగలేదు కదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు దేవి అని మనం ఇంటికి వెళ్తేనే కదా ఏం జరిగింది అక్కడ అనేది తెలిసేది, అరవింద్ అక్క కూడా ఇంటికి వచ్చేసిందంట అని చెప్పి దేవి అని చెప్పడంతో అప్పుడు లక్ష్మి ఆ డాక్టర్ గారు నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి, చాలా ఇయర్స్ తర్వాత మా అత్తయ్య గారు ఇంటికి వచ్చారు అని చెప్పి అనగానే మీరు రెస్ట్ తీసుకోవాలండి అనగానే ప్లీజ్ అండి మా అత్తయ్యని చూడాలి వెళ్ళాలి అని లక్ష్మి అంటూ ఉంటే సరే అయితే మీరు ఇంటికి వెళ్ళాక కూడా రెస్టే తీసుకోండి, ఇక జానునైతే టూ డేస్ మేము అబ్జర్వేషన్లో పెట్టాలి, తను హాస్పిటల్లోనే ఉండాలి అనగానే సరే అయితే అని చెప్పి ఇక లక్ష్మి జానుకి జాను నువ్వు ఇక్కడే జాగ్రత్తగా ఉండు, నేను ఇంటికి వెళ్ళేసి వస్తాను అని చెప్పి ఇక ఇంటికి వెళ్తారనమాట వివేక్ లక్ష్మి దేవి అని. మరోపక్క మిత్రకి మెలకు వస్తుంది. ఇక లేచి ఏంటి తల ఇలా తిరుగుతుంది, అసలు ఇంకా ఏమైంది అని చెప్పి గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మేము సరియు హోలీ ఈవెంట్కి వెళ్ళాం కదా, అక్కడ లక్ష్మి కనిపించింది, ఇక ఇప్పుడు లక్ష్మి లేదేంటి ఇక్కడ పక్కన, లక్ష్మి వివేక్ అనుకుంటూ కిందకి హాల్లోకి వస్తాడనమాట వివేక్ మిత్ర. ఇక హాల్లో అక్కడ జయదేవ్ అరవింద కనిపిస్తారనమాట మిత్రకి. మామ్ ఎప్పుడొచ్చావు, ఏంటి డాడ్ మామ్ వచ్చినట్టు ఒక్క మాట కూడా చెప్పలేదు నాకు, మామ్ ఏం మాట్లాడరేంటి, ఏమైంది, లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడనమాట.
మిత్ర ఇక అప్పుడే వస్తారనమాట ఇంటికి వివేక్, లక్ష్మి అలాగే దేవి అని. ఇక అత్తయ్య గారు అనుకుంటూ లక్ష్మి వెళ్తున్న దగ్గరికి, ఏమైంది లక్ష్మి అలా ఉన్నావు అని చెప్పి ఇక అరవింద అంటూ ఉంటే నేను చెప్తాను అని చెప్పి ఇక అరవింద అందుకొని చెప్తుంది, జాను గర్భసంచి చెడిపోయింది అక్క, అయితే ఇదిగో ఈ లక్ష్మియే తన గర్భసంచిని తన చెల్లెలకి కోసం త్యాగం చేసింది, ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు అని చెప్పి అనగానే ఇక అప్పుడు అరవింద అంటుంది, ఎవరిని అడిగి ఆ పని చేసావు లక్ష్మి, నీకంటూ ఫర్దర్గా పిల్లలు పుట్టద్దా, అలా ఎవరిని అడిగావు, నన్ను అడిగావు, మీ మామయ్యని అడిగావు, మిత్రుడిని అడిగావా, ఎవరు పర్మిషన్ తీసుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అరవింద. ఇక అప్పుడు జయదేవ్ అంటారు, ఏంటి అరవింద లక్ష్మిని అలా అంటావు, లక్ష్మి చేసింది మంచి పనే కదా అని చెప్పి అనగానే ఇక ఇటు మిత్ర కూడా అంటాడు, మంచి పనే కదమ్మా, అయినా ఇటు మాకు ఇంకా పిల్లలు ఎందుకు అవసరం లేదు కదా, జున్ను ఉన్నారు, లక్కీ ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే అయినా లేదు నీకంటూ పిల్లలు ఉండాలి కదా, నీకంటూ ఉండాలి కదా అన్నట్టుగా అరవింద అంటూ ఉంటుంది.
ఇక దేవి అని అంటుంది, మొన్నటికి మొన్న ఇదిగో ఈ జాను వివేక్లు పిల్లలు పుట్టట్లేదని నేను అంటుంటే హాస్పిటల్కి వెళ్ళారు. అయితే హాస్పిటల్లో అప్పుడే వీళ్ళకి తెలిసింది జానులో లోపం ఉందని. కానీ ఇదిగో ఈ వివేక్ లోపం తన మీదే వేసుకొని తనకే లోపం ఉన్నట్టుగా క్రియేట్ చేశాడు. అయితే జానుకి లోపం ఉన్నట్టు ఇదిగో ఈ లక్ష్మికి కూడా తెలుసు, తను కూడా దా జాచింది. ఇక హాస్పిటల్లో ఇవాళ ఎలాగైనా జాను గర్భసంచి తీసేయాల్సి వచ్చేసరికి ఇక తనకి పిల్లలు పుట్టరని డాక్టర్ చెప్పేసరికి ఇక నేను ఎక్కడ ఊరుకోను అని చెప్పి ఇదిగో ఈ లక్ష్మి అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని తన గర్భసంచిని డొనేట్ చేసింది వాళ్ళ చెల్లెలికి అని చెప్పి అరవిందకి చెప్తుందనమాట దేవి అని. లక్ష్మి అంటుంది, నా చెల్లెల కోసం తప్పలేదు అత్తయ్య గారు, అప్పటికి నేను ఆయనకి ఫోన్ చేశాను కానీ మిత్ర గారు బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని లక్ష్మి చెప్తూ ఉంటే ఇక మిత్రకి గుర్తొస్తుంది, అక్కడ నేను ఇప్పుడు ఈవెంట్లో ఉన్నాను కదా, నా ఫోన్ రింగ్ అయింది, నేను ఫోన్ తీసుకొని చూసుకోబోతూ ఉంటే అప్పుడు మనీషా లాక్కొని రాంగ్ నెంబర్ అని చెప్పింది కదా అని చెప్పి మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అయిపోతుంది. ఇంతే ఎపిసోడ్ చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.